మీరు చెప్పేదంతా నిజమేనా?
అవును, ఉమకు కంటి చూపు తెప్పించాలన్న ఆవేశంలో చట్టవిరోధమైన మార్గాన్ని అనుసరించటం నీ చేసిన తప్పు. అది తప్ప నాకు వేరే మార్గం తెలియలేదు. అందుకే నీ జీవితం దెబ్బతింది. ప్లీజ్ నన్ను క్షమించండి.
తెలియకుండా చేసిన తప్పుకి ఎలా మీరు బాధ్యులవుతారు?
మనకు ముందే పరిచయం ఉండుంటే ఇలాంటి చిక్కులు వచ్చేవే కావు.
ఏమైతేనే నా చెల్లికి ఒక బుద్ధిమంతుడైన భర్త లభించాడు. ఇలాంటి పరిస్థితుల్లో అదొక్కటే నాకు మనశ్శాంతిగా ఉంది.
అమ్మా,
ఉమా, ఉమా, ఏం జరిగిందమ్మా? ఏమిటమ్మా చెప్పమ్మా, ఏం జరిగిందమ్మా?
అక్క, ముగ్గురు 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 దుర్మార్గులు.
ఆ ముగ్గురు దుర్మార్గులు? చెప్పమ్మా, చెప్పు.
నీ మీదున్న కక్షంతా నా మీద తీర్చుకున్నారు. నన్ను వెంటాడి వెంటాడి చిత్రహింసలు పెట్టి నన్ను కళంకపరిచారక్క.
ఎవరమ్మా ముగ్గురు?
అమ్మను కూని చేసింది, నా కళ్ళు రెండు పొడిచింది ఇంకెవరో కాదక్క, నువ్వు వెతుకుతున్నావే ఆ ముగ్గురే వీళ్ళు. వాళ్ళ గొంతు విని నేను గుర్తుపట్టేశాను. ఇది నీతో చెప్పాలనేనక్క, నేను ఇంకా ఇంకా కోనూపిరితో ఉన్నాను. అక్క, నేను ఈ లోకంలో జీవించడానికి అసలేం దాన్ని, నాకు జీవితం ఇవ్వాలని, నేను ఈ లోకాన్ని కళ్ళారా చూడాలని, నా కోసం ఎన్నో కష్టాలు అనుభవించిన ఇన్ని వదిలిపోతున్నందుకు నాకు బాధగా ఉంది. నేను క్షమించండి. ఉమా, ఉమా, ఉమా.